Chandrababu రాజకీయ జీవితం ఎప్పుడూ కూడా ఇదే. తన నోటి నుంచి అనడం కాదు, ఎక్కడ వీలైతే అక్కడ అందరినీ తన వైపు తిప్పుకొని వాళ్ళ నోటి నుంచి కూడా అబద్ధాలు చెప్పించడంలో చూపించడంలో తనను మించిన మొనగాడే ఓడూ లేడు. ఎందుకంటే chandrababu నాయుడు రాజకీయ జీవితం మొత్తం కూడా ఇంతే. ఢీకొట్టలేనప్పుడు, ఎదుర్కోలేనప్పుడు చేసే చిల్లర పనులు ఇవే. తాజాగా chandrababu నాయుడు ప్రశాంత్ కిషోర్ను పట్టుకొని తెగలాగుతూ వస్తున్నాడు. ఎన్నికల వ్యూహకర్తగా పరిచయం ఉన్న వ్యక్తే ప్రశాంత్ కిషోర్. ఒకప్పుడు ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ఈ వ్యక్తి ఆ తర్వాత రాజకీయాల్లోకి నేరుగా పాల్గొంటూ తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగిన ఈ వ్యక్తి chandrababu లాంటి వాళ్ళతో చేతులు కలిపి ఇప్పుడు ఆడిందే ఆట పాడిందే పాటగా కొనసాగుతూ ముందుకెళ్తున్నారు. తాజాగా chandrababu నాయుడుతో ఇటీవల భేటీ అయిన ప్రశాంత్ కిషోర్ గంటన్నర పాటు భేటీ అయ్యారు. ఆ తర్వాత ఏంటి అని అంతా తెలుగు రాష్ట్రాల్లో ఉక్కిరి బిక్కిరి అయింది వీళ్ళిద్దరు ఎందుకు కలిశారని. దీంతో వివరణ ఇచ్చిన ఈ పీకే కేవలం chandrababu సన్నిహితుడు నాపై పెట్టిన ప్రెజర్ వల్లే నేను కలిశానని, తన కోసం పనిచేయమని chandrababu అడిగితే చేయను అని చెప్పానని ఈ మాదిరిగా చెప్పుకొచ్చాడు. కట్ చేస్తే కొద్ది రోజుల తర్వాత ఓ జాతీయ దినపత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పీకే jagan గెలవడు అంటూ రచ్చరచ్చగా మాట్లాడాడు. దీన్ని బట్టే అప్పుడు అంతా అసలు కథ బట్టబయలైంది. chandrababu నాయుడు దత్తతపుత్రుడు, ప్యాకేజీ స్టార్ ఇంతమంది కలిసి కేవలం jagan వైపు దాడి చేస్తూ ముందుకెళ్తున్నారు. ఒక పీకేనేమో ఒకలాగా, మరో పీకే ఇంకోలాగా, ఇద్దరు పీకేలు పట్టుకున్న బాబుగారు ఏం చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతూనే ఉంది. వచ్చే ఎన్నికల్లో తాను తన పార్టీ ఎలాగో గెలవదని తెలుసుకున్న chandrababu నాయుడు చెయ్యని ఫీట్లు పాట్లు లేవు. ఈ సీన్ chandrababuకు అర్థమయ్యే ఒకవైపు pawankalyanని సినిమా గ్లామర్తో మరోసారి వాడుకోవాలని ఫిక్స్ అవుతూ, మరోవైపు ముఖ్యమంత్రి jagan వైసీపీ ఓడిపోవాలి అంటూ పీకే ద్వారానే నాలుగు మాటలు చెప్పించే ప్రయత్నాలు చేస్తున్నాడు. మొన్న ఈ మధ్య ఇంటర్వ్యూలో చెప్పించారు. తాజాగా పీటీఐ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో andhra pradesh లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గెలవడు అంటూ ప్రశాంత్ కిషోర్ ఓ ప్రకటన మరోసారి చేయడం విచిత్రం. ఎల్లో మీడియా సంబురాలు దీంతో మొదలెట్టింది. ఆ ఇంటర్వ్యూను ఎగ్గొట్టి ఢీకొట్టి రకరకాలుగా కథనాలు ఇస్తుంది. గతంలో వైసీపీ కోసం పనిచేసిన పీకే ఇలా వ్యతిరేకంగా మాట్లాడడం ఈ మధ్యకాలంలోనే ఇది రెండోసారి. అది chandrababuను కలిశాకే ఈయన వ్యతిరేకత ప్రారంభం కావడం ముఖ్య గమనార్హం. దీన్ని బట్టి అర్థమవుతుంది chandrababu స్క్రిప్ట్ ఏ రేంజ్లో వర్కౌట్ అవుతుందో. కానీ బాబుగారు అనుకుంటొచ్చు, సంబరం పడొచ్చు, పీకే అంటేనో లేకపోతే పీకే అయ్యొచ్చు అంటేనో andhra pradesh భౌతవ్యం మారదు కదా. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ప్రజలు కానీ jaganకున్న క్రేజ్ కానీ పూర్తిగా వేరేగా ఉంది. పర్ఫెక్ట్గా రిపోర్టు డాటాలు చూసినా అధికార పార్టీ కంఫర్టబుల్గా విన్నింగ్ ఉంది. ఇవన్నీ వెరసి jagan అంటే అపారమైన ప్రేమతో గౌరవంతో ప్రజలు తరలి వస్తున్నారు స్వచ్ఛందంగా. jagan రోడ్ షోలు, jagan బస్సు యాత్రలు ఎంత గ్రాండ్ సక్సెస్ అవుతున్నాయో మాటల్లో చెప్పలేం. ఇన్ని గణం అవుతుంటే ఇప్పటి కూడా మాకు పట్టదు, మాకు కనబడదు, మాకు వినబడదు అన్నట్టుగా మాట్లాడుతున్న వీళ్ళను ఏమనాలి?
అయినా ఒకప్పుడు ప్యాకేజీలు తీసుకుని పార్టీల కోసం సలహాలు సూచనలు ఇచ్చిన ఈ వ్యూహకర్త ఇప్పుడు పొలిటీషియన్గా జెన్యున్ స్టేట్మెంట్లు ఇస్తారని అనుకోగలగమా చెప్పండి? పైగా ఇలాంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పటి వరకు ఎలాంటి సర్వేలు చేయడం లేదు. పైగా ఆయన వేస్తున్న అంచనాలు ఘోరంగా తప్పుడు అడుగులే పడుతున్నాయి. ప్రస్తుతం ఆయన ఎలాంటి సర్వేలు నిర్వహించడం లేదు. పైగా ఆయన వేస్తున్న అంచనాలన్నీ కూడా చాలా ఇటీవల తప్పుగా తేలాయి. ఉదాహరణకు ఆ ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ గెలుస్తుందని చెప్పిన ఈ పీకే అంచనా పూర్తిగా బోల్తా కొట్టింది. కేవలం పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా అనుభవం కాస్త పైత్యాన్ని రంగరించే వరుస ప్రకటనలు చేస్తూ వస్తున్నాడాయన. మరి పదే పదే ప్రశాంత్ కిషోర్ అలియాస్ పీకే ఏపీ రాజకీయాలపై ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తుంటే, ఎల్లో మీడియా కూడా ఆ కథనాలని ప్రముఖంగా ప్రచురిస్తుంటే ఏపీ ప్రజలు అర్థం చేసుకోలేరా? పైగా కరకట్ట నివాసం భేటీ తర్వాత పీకే ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తే అనుమానాలు రావా? ఇద్దరు పీకేలు ఇద్దరు ప్యాకేజీ స్టార్లతో యాంటీ jagan వేవ్ను సృష్టించేందుకు నడుస్తున్న పచ్చ కుట్రను ఎట్లాగో భగ్నం చేస్తున్నారు ప్రజానికం. అసలు chandrababu నుంచి విలువలతో కూడిన రాజకీయాన్ని అది ఎన్నికల సమయంలో ఆశించడం అత్యంత దుర్మార్గం పనే. ఇలాంటి పని ఎవరూ కూడా చేయకూడదు.